హలో ఆల్, పెద్ద జుట్లు ఉన్న వాళ్ళని చూసి ఇప్పుడు చిన్న జుట్లు ఇలాగ కొత్తిమీర కట్టలైపోయినోళ్ళు, అమ్మ నా జుట్టు కూడా ఇలా ఉండేది కదా, ఉంటే ఎంత బాగుండేది కదా అని అనుకుంటూ ఉంటాం కదా. అయితే ఇప్పుడు అనుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఎందుకంటే ఇలాంటి హెయిర్ ఎక్స్టెన్షన్ అయితే చాలా వచ్చేసినాయి కాబట్టి, చీప్ అండ్ బెస్ట్లో చాలా బాగుంటున్నాయి కాబట్టి. చూడండి, ఇక్కడ మా తల్లికి అయితే చిన్న జుట్టు ఉందనమాట. అందుకనేసి ఫంక్షన్స్కి ఎక్కడైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇది పెట్టుకొని మంచిగా జడ నిండా పూలు పెట్టుకుంటే ఆహా ఎంత బాగుంటది, తెలుగు అమ్మాయి లుక్ సూపర్గా ఉంటది కదా. ఇంకా ఇది పెట్టుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. మంచిగా ఈతపాయల జడ అనేది చిన్నగా సన్నగా మధ్యలో అల్లేసుకొని దీనికైతే ఫైవ్ క్లిప్స్ ఉంటాయన్నమాట. ఆ క్లిప్స్ అన్ని కూడా ఆ జడలో మనము ఇలా క్లిప్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం హెయిర్ ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. ఇదైతే సూపర్గా ఉంది. అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. మనం ఈజీగా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇదైతే వేసేసుకోవచ్చు అనమాట. నేను కూడా ఎక్కడైనా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు నేను కూడా ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నా జడ కూడా మొత్తం కొత్తిమీర కట్ అయిపోయింది కాబట్టి. ఇక ఫైనల్గా చూసారా, లుక్ అయితే చాలా బాగుంది కదా. ఇది వేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. చూసారు కదా, పువ్వులతో అయితే మేము ఇలా రెడీ అయిపోయాము. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ లింక్ మీకు కూడా కావాలనుకుంటే కనుక లింక్ అని కామెంట్ చేయండి, మీకు డైరెక్ట్గా మెసేజ్ వచ్చేస్తుంది.